వెలిగల్లు ప్రాజెక్టు నాలుగు టీఎంసీల కెపాసిటీని ఎన్నో రాజకీయ ఉద్దేశాలతో విమర్శలు చేశారు. ఈరోజు రాయచోటి టౌన్కి పూర్తి స్థాయిలో ఎంత కరువు వచ్చినా నీళ్ళు ఇవ్వగలుగుతున్నామంటే ఆ ప్రాజెక్ట్ ద్వారా సాధ్యపడింది. One point two five T M C dead స్టోరేజ్ని మించది ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ నిండేది మా జీవితంలో చూస్తామా అని చెప్పి ఎంతోమంది మాట్లాడే పరిస్థితులలో కంటిన్యూస్గా నాలుగు సార్లు గేట్ ఎత్తడం జరిగింది. ప్రాజెక్ట్ నిండి ఓవర్ఫ్లో ఎనభై వేల క్యూసెక్కులు కిందికి పాపాగ్నికి వదలడం జరిగింది వెలిగల్లు ప్రాజెక్ట్ నుంచి. ఇది కళ్ళు కూడా ఊహించుకోలేనటువంటిది. ఇది అది చూసినప్పుడు మనసు ఉప్పొంగుతుంది. వేలాది మంది రైతులు ఆ గేట్లు ఎత్తినప్పుడు చూసి పరవశించిపోయారు. ఆ పరిస్థితి చంద్రబాబు గారి హయాంలో ఏదైనా జరుగుతాయా? అట్లాంటిది ఒక్క పనైనా చేయడానికి సంకల్పించాడా? అలాగే కాలువల పైన ఎన్నో మాటలు మాట్లాడే వీళ్ళు ఆ కాలువలను కూడా పూర్తిగా టైలెంట్కి ఇవ్వడమే కాకుండా ఎక్స్ట్రా కూడా నీళ్లు పంపించి అనేకమైనటువంటి రామపురం మండలంలో కానీ చెరువులు, గాలివీడు లక్కిడిపురం మండలంలో కూడా ఎన్నో చెరువులకు నీళ్లు ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్ పైన మాట్లాడే హక్కు కేవలం అటు రాజశేఖర్ గారికి కానీ ఇటు జగన్మోహన్ మాత్రమే మాత్రమే ఉంది. ఏ ఒక్కరికి హక్కు లేదు. వెలిగల్లు ప్రాజెక్టు అలాగ నీళ్లు బయటకు వదులుతూ ఆ ప్రాజెక్టును చూసినప్పుడు మనసు ఉప్పొంగుతుంది.